తులరాశి జాతకులకు రెండు సమస్యలు అయితే తీరబోతున్నాయి. మీరు వింటుంది అక్షరాల నిజము. లక్ష్మీదేవి అనుగ్రహం తులారాశి జాతకుల జీవితంతో పాటుగా రెండు సమస్యలు తీరే యోగం కలగబోతుంది. ఎన్నో సమస్యలతో ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఈ సమస్యల మీదే అమ్మవారి కన్ను పడింది. అనారోగ్య సమస్యలు, కుటుంబ పరిస్థితులు అనుకూలంగా లేక చాలీ చాలని ఉద్యోగాలతో సరిపోనటువంటి డబ్బుతో అప్పుల పాలవుతూ ఆర్థిక సమస్యల్లో పడ్డారు. ఇప్పుడు వీరికి ఆర్థిక సమస్యల నుంచి బయటకు వచ్చే యోగం అమ్మవారు కల్పిస్తోంది. రెండవది, ఉద్యోగాలు లేక వ్యాపారం లేక ఇబ్బంది పడుతూ చాలా సమస్యలకు గురవుతున్నారు. ఈ సమస్య నుండి కూడా తప్పక బయటకు వస్తారు.
కాల్ చేయండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు.
భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును.
మూడు రోజుల్లో పరిష్కారం లభించును.
నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.
నమ్మకంతో సంప్రదించండి.